జమ్మూ కాశ్మీర్లోని Pahalgam లో ఉగ్రవాదులు దారుణానికి పాల్పడిన సంగతి తెలిసిందే. అక్కడికి వచ్చిన పర్యాటకులపై విచక్షణ రహితంగా కాల్పులు జరిపారు. ఈ ఘటనలో ఇరవై ఆరు మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికే ఈ ఘటనపై ప్రపంచవ్యాప్తంగా సంఘీభావం వ్యక్తమైంది. ప్రధాని Narendra Modi గట్టి చర్యలు తప్పవని హెచ్చరికలు జారీ చేశారు. పలువురు భారత మాజీ ప్రస్తుత క్రికెటర్లు తమ సంతాపం తెలియజేశారు. ఉగ్రవాదుల దారుణ ఘటనను తీవ్రంగా ఖండించారు. తాజాగా ఈ ఘటనపై Cricket దిగ్గజం Sunil Gavaskar కాస్త ఘాటు వ్యాఖ్యలు చేశారు. బెంగళూరు వేదికగా Rajasthan Royals Royal Challengers Bengaluru మధ్య జరిగిన మ్యాచ్ అనంతరం Sunil Gavaskar ఉగ్రదాడిని ఖండిస్తూ స్పందించారు. ఉగ్రవాదులు వారి మద్దతుదారులు డెబ్బై ఎనిమిదేళ్లలో సాధించింది ఏమీ లేదని, భవిష్యత్తులోని ఎలాంటి మార్పు ఉండదని పాకిస్తాన్కు పరోక్షంగా వార్నింగ్ ఇచ్చారు. అసలు Sunil Gavaskar ఏం మాట్లాడారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నా. ఇది భారతీయులందరిపైన ప్రభావం చూపిస్తుంది. ఈ సందర్భంగా ఉగ్రవాదులను, వారికి మద్దతుగా నిలిచే వారిని ఒక ప్రశ్న అడుగుదామనుకుంటున్నా. ఇదంతా ఏం సాధించడానికి చేస్తున్నారు? గత డెబ్బై ఎనిమిదేళ్లలో ఒక్క మిల్లీమీటర్ భూమినైనా కదల్చగలిగారా? వచ్చే డెబ్బై ఎనిమిది వేల సంవత్సరాల తర్వాత అయినా ఎలాంటి మార్పులు ఉండవు. మరి ఎందుకు ప్రశాంతంగా జీవించకుండా ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు? మనం మరింత దృఢంగా ముందుకు సాగాలనేదే నా విజ్ఞాపన అని Gavaskar వెల్లడించాడు. కాగా ఉగ్రవాదుల ఈ దారుణ ఘటనపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేసి మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.